Pushpa 2 movie box office దగ్గర దూసుకుపోతుంది. ఐకాన్ స్టార్ Allu Arjun మరోసారి తన సత్తా ఏంటో బాక్సాఫీస్కు రుచి చూపించారు. పుష్ప సినిమాతో పాన్ ఇండియా స్టార్గా మారిన Allu Arjun ఇప్పుడు పుష్ప 2తో మరో బ్లాక్ బస్టర్ అందుకున్నారు. ఈ సినిమా డిసెంబర్ 5న గ్రాండ్గా విడుదలైంది. Allu Arjun Pushpa 2 the rule రెండవ రోజు కూడా దూసుకుపోతుంది. తొలి రోజే ఈ సినిమా భారీ విజయాన్ని అందుకుంది. పాన్ ఇండియా మూవీగా విడుదలైన ఈ సినిమా అన్ని భాషల్లో భారీ విజయాన్ని సొంతం చేసుకుంది. అలాగే వసూళ్లు కూడా భారీగానే రాబడుతోంది. ఈ సినిమా తొలి రోజు దేశవ్యాప్తంగా 175 కోట్లు, వరల్డ్ వైడ్గా 294 కోట్లు వసూలు చేసింది. పుష్ప 2లో Allu Arjun మరోసారి తన నట విశ్వరూపం చూపించారు. తన మేనరిజం, నటన, యాటిట్యూడ్తో ప్రేక్షకులను కట్టిపడేశారు Allu Arjun. అలాగే Rashmika Mandanna కూడా తన నటనతో ఆకట్టుకుంది. ఈ మూవీలో మలయాళ స్టార్ హీరో ఫహద్ ఫాజిల్ నెగిటివ్ రోల్లో నటించారు. ఇక ఈ సినిమా బ్లాక్ బస్టర్ టాక్తో దూసుకుపోతోంది. రెండో రోజే 400 కోట్లు వసూలు చేసిన ఈ సినిమా రానున్న రోజుల్లో మరిన్ని కలెక్షన్స్ రాబడుతుందని ట్రేడ్ వర్గాలు అంచనా వేస్తున్నారు. ఇక ఈ వీకెండ్ Pushpa 2 వసూళ్లు మరింత పెరుగుతాయి. అలాగే ఓవర్సీస్లో పుష్పరాజ్ మానియా కంటిన్యూ అవుతుంది.